హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు పూర్తవుతున్నా కానీ అటు రైతులలో ఆందోళన, ఇటు విద్యార్థులలో ఆందోళన, అటు నిరుద్యోగులలో ఆందోళన, ఇటు అంగన్వాడీ మహిళలలో ఆందోళన, అటు ఆశా వర్కర్లలో ఆందోళన కార్యక్రమాలు, ఇటు ఉద్యోగస్తులు ఆందోళన కార్యక్రమాలు, ఎటు చూసినా కానీ కూటమి ప్రభుత్వంలో ప్రజలంతా కూడా కూటమి ప్రభుత్వంపై ఈరోజు వాళ్ళు పూర్తి వ్యతిరేకతతో ఉన్నారు అనే మాట వాస్తవం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, ఆర్బీకేల ద్వారా కూడా ప్రతి కుటుంబానికి కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరయ్యాడు. ప్రతి కుటుంబానికి కూడా మీకు ఏం కావాలి అని వాలంటీర్లు వచ్చి ఇంటికి వచ్చి అడిగేవాళ్ళు. కానీ ఈరోజు సర్వేల పేరుతో ఇంటింటికి వచ్చి ప్రజలను otp చెప్పమని అడుగుతున్నారు. ప్రజలు otp చెప్పండి, మీరు otp చెప్పండి అంటే ప్రజలు ఎందుకు otp చెప్పాలి? ప్రజలు ఎందుకు otp మీకు చెప్పాలి? గత రెండు మూడు నెలలుగా కూడా ప్రజలను ప్రతి కుటుంబం దగ్గరకు వచ్చేసి మేము సచివాలయ ఉద్యోగస్తులము, మాకు otp చెప్పండి, మీ ఇంట్లో ఫ్యాన్ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, ఏసీ ఉందా, కారు ఉందా, మీ ఇంట్లో ఏం చేస్తూ ఉన్నారు, మీరు కరెంట్ ఎంత కాలుస్తూ ఉన్నారు, మీకు ఎన్ని గదులు ఉన్నాయి, ఎన్ని ఫ్యాన్లు ఉన్నాయి, ఎన్ని లైట్లు ఉన్నాయి, ఎందుకు ఇవంతా? ఎన్నికలలో ఇష్టానుసారం హామీలు ఇచ్చారు. హామీలు ఇచ్చేటప్పుడు ఎటువంటి అక్కడ కండిషన్స్ ఎక్కడా పెట్టలేదు. విపరీతంగా హామీలు ఇచ్చేసి కండిషన్స్ పెట్టకుండా అది ఇస్తాము, ఇది ఇస్తాము, మీరు ఇంట్లో కూర్చునే లక్షలు లక్షలు సంపాదించవచ్చు అని ప్రజలను మోసం చేశారు. ఈరోజు ప్రతి ఇంటికి వచ్చి ఓటీపీలు అడుగుతూ ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ప్రజల్ని otp అడిగితే ప్రజలు ఎంత భయాందోళనకు గురవుతారో, మాకు వచ్చే సంక్షేమ పథకాలు కూడా ఈ ప్రభుత్వం ఆపేస్తుందేమో, తొమ్మిది నెలలుగా ఒక్క పథకం కూడా ఇవ్వలేదు, ఒక్క సంక్షేమ పథకం అయినా ఇవ్వలేదు ఈ ప్రభుత్వం. వచ్చేటివన్నీ వృద్ధాప్య పింఛను ఉంటే వృద్ధాప్య పింఛను నిలిచిపోతుంది, లేకపోతే రైతు భరోసా రావాలంటే రైతు భరోసా నిలిచిపోతుంది, లేకపోతే ఇంకేదైనా సంక్షేమ పథకం రావాలన్నా కానీ పూర్తిగా ఆపేసి మా రేషన్ కార్డులు తీసేస్తారేమో అని ప్రజలు భయపడే పరిస్థితి వచ్చేసింది. కూటమి ప్రభుత్వం నిజంగా ప్రజలను ఇలా భయపెడుతూ వాళ్ళు పరిపాలన కొనసాగిస్తున్నారు అంటే ఇది సిగ్గుపడాల్సిన విషయం. ప్రతి పౌరుడు కూడా రాష్ట్రంలో మీరు అధికారంలోకి వస్తే గత ప్రభుత్వం కన్నా మీరు ఎక్కువగా మాకు మంచి చేస్తారు అని నమ్మి ఓటేశారు.
అలా నమ్మి ఓటేసిన ప్రతి పౌరుడికి కూడా ఈరోజు మీరు OTP లు అడుగుతూ మీ వ్యక్తిగత డేటాలు చెప్పండి అని వాళ్ళని బలవంత పెడుతున్నారు అంటే వాళ్ళు ఎంత భయాందోళనకు చెందుతారు. ఎందుకంటే వాట్సాప్ గవర్నెన్స్ పరిపాలన అన్నారు. వాట్సాప్ అనేది మేటా సంస్థకు సంబంధించింది. మేటా సంస్థ, ఫేస్బుక్ కూడా రెండు ఒకటే. అమెరికాలో ఈ మే మేటా, ఫేస్బుక్ అనేటివి వ్యక్తిగత డేటాను మిస్యూజ్ చేస్తున్నాయి అని వాళ్ళపైన కేసు కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు వ్యక్తిగత డేటాలు సేకరించి ప్రజలను మోసం చేయరు అని మనం ఏ విధంగా అనుకోవాలి? ఎలక్షన్ కార్డు ఉంటే ఎలక్షన్, ఓటర్ కార్డు ఉంటే ఓటర్ కార్డు తీసేయరు అని మేము ఎలా అనుకోవాలి? ఆధార్ కార్డుని బేస్ చేసుకుని రేషన్ కార్డులు తీసేసే కార్యక్రమం, వృద్ధాప్య పింఛన్లు తీసేసే కార్యక్రమం, రైతు భరోసాలు తీసేసే, రైతు పెట్టుబడి సాయం తీసేసే కార్యక్రమం, తల్లికి వందనం పథకాలు తీసేసే కార్యక్రమం చేయరు అని ప్రజలు మీ ప్రభుత్వాన్ని ఎలా నమ్మాలి? ఎందుకు మీరు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు వ్యక్తిగత డేటా కావాలని చెప్పేసి? ప్రభుత్వం చేస్తున్న పని ముమ్మాటికి ఇది తప్పే. వ్యక్తిగత డేటా ఇవ్వమని పదే పదే కూడా ఇళ్ల దగ్గరకు వచ్చి ప్రజలను ఇబ్బంది పెట్టడం చాలా చాలా అన్యాయమైన చర్య, దుర్మార్గమైన ప్రక్రియగా మనం చెప్పుకోవచ్చు. ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలి. వ్యక్తిగత డేటా అనేది చౌర్యం జరుగుతుంది వాట్సాప్ గవర్నర్ పరిపా గవర్నెన్స్ పరిపాలనలో. వాట్సాప్ అనేది ఫేస్బుక్కు సంబంధించింది, మేటా సంస్థకు సంబంధించింది. ఫేస్బుక్ పైన మరియు మేటా సంస్థ పైన కేసులు కూడా నమోదు కాబడ్డాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్గా ఉండాలి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.